ఇందాక ఒక ఆడపిల్లని చేశారు కదా, ఆమెకు నా వంతు మద్దతు ఎప్పుడూ దొరుకుతుంది. ఆమెకు నేను అండగా నిలబడతాను. ఎవరైతే ఆమెను అలా చేశారో ఆమెకు వెన్నంటూ నేను ఉండడానికి సిద్ధంగా ఉన్నాను.
ప్రతి ఒక్కళ్ళు సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కళ్ళు హిందూగా మారాలి. ఈవిడ హిమాలయ హిమాలయం వచ్చిందంటే కారణం ఏంది? శివుడి ఆజ్ఞ ఇది. శివుడు పంపించాడు నిన్ను నన్ను మన పిల్లల్ని కాపాడడానికి. ఈవిడని మనం జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిది ఉంది.
సరే జోసెఫ్ పోదాం.
మాట్లాడినా సార్.
చాలే, మా టైం లేదు, ఎండ ఎక్కువ ఉంది ఇప్పుడు. పోదాం బాబు, సైడ్ అమ్మా.
చెప్పండి స్వామి.
హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, అఘోరి కాళీ నమ, గురుదత్తే నమ. సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి, ఆడపిల్లలను కాపాడుకోవడానికి, గోహత్య ఆపడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తుంటాను. నా ప్రాణం అర్పించడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఈ పోరాటం మాత్రం ఎప్పుడూ ఆగది. ఆడపిల్లలు ఎంతోమంది ఎంతో మంది మీద ఈ దాడులు జరుగుతున్నాయి. వాటిని ఆపడానికి నా వంతు నేను కృషి చేస్తాను. గోహత్యను కూడా ఆపబోతున్నాను త్వరలోనే. హర హర మహాదేవ్.
ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు స్వామి?
చాలా పెద్ద పెద్ద చర్యలు తీసుకుంటాను. దానికి మీకు దమ్ముంటే మీరు ఆపుకోండి.
మంచి నెక్స్ట్ ఫోటో ఫోటో ఫోటో.